సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అంటారు, కానీ దాన్ని బట్టి గ్రహణం అంటే ఏంటి ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ వీడియో మీకోసమే. అమృతం కోసం జరిగిన సముద్ర మథనంలో వారి భాను అనే అసురుడు దేవత వేషం వేసి అమృతం తాగేశాడు. చంద్రుడు వెంటనే వెళ్ళి విష్ణువుకు ఈ విషయం చెప్పారు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా విష్ణువు తన సుదర్శన చక్రంతో ఆ అసురుని తల నరికేశారు. కానీ అప్పటికే అమృతం తాగడం వల్ల ఆ అసురుడు రాహువుగా, ఆయన శరీరం కింద భాగం కేతువుగా మారాయి. ఇక అప్పటి నుండి రాహువు తన శత్రువులైన సూర్యుడిని మరియు చంద్రుడిని మింగే ప్రయత్నం చేస్తున్నాడని మన పురాణాలు చెప్తున్నాయి. అదే సూర్యగ్రహణం చంద్రగ్రహణంలా మనకు కనిపిస్తుంది. ఈ సమయంలో ఆలయ ద్వారాలను పవిత్రత కోసం శుద్ధి చేసిన తర్వాతే తెరుస్తారు. గ్రహణం సమయంలో చంద్రుని ప్రభావం వల్ల మన కళ్ళు దెబ్బతింటాయని పెద్దలు చెప్తారు. ఇక దానికి రాసులకి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? ఇక మీ రాశిని కమెంట్ చేయండి. తర్వాత దానిపై ఇంకా వివరంగా మాట్లాడుకుందాం.